Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నేను రోజుకి చాలా కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నానండి. యూట్యూబ్కి అయితే మనం అన్నీ పోస్ట్ చేయలేం కదా, ఓ రోజుకి ఒకటో రెండో వీడియోస్ చేసుకుంటాము. మిగతా వచ్చిన కోళ్ళన్నీ గ్రూప్లోనే నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. చాలా మంచి కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయని, కొన్ని మాత్రమే యూట్యూబ్కి వస్తున్నాయి. సో ఆ కోళ్ళను అయితే మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అయినట్లయితే నేను ప్రతిదీ అందులో షేర్ చేయడం జరుగుతుంది. జాయిన్ అవ్వడం వల్ల మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా మన ఛానల్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను ఆన్ స్పాట్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి శివ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ప్రకాశం, పామూరు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతికి సంబంధించినటువంటి పిల్లలైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. తూర్పు జాతి పుంజుకి అదేవిధంగా పెరుగు క్రాస్ పెట్టకైతే వచ్చిందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఐదు పిల్లలు అయితే ఉన్నాయండి మొత్తం. ఇందులో వచ్చేసి ఐదు పిల్లల్లో సేతువాలు ఉన్నాయి, మైలాలు ఉన్నాయండి. ఈ కొన్ని కక్కెర కిందకు కూడా వస్తాయండి, మైల కక్కెరకి. సో దాని ఫాదర్ అయితే కొంచెం నెమలి కక్కెర మైలాగా బ్రదర్ మనతో చెప్పారు. దాని యొక్క చూస్తున్నారు కదా, వాటి యొక్క ఫాదర్ ఫొటోస్ అయితే ఇక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుందండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజు అండి. ఇరవై నాలుగు సైజు Mettavattam పుంజు. అదేవిధంగా డబుల్ బాడీ కిందకి వస్తుందండి పుంజు అయితే. మూడు కేజీలు ఎనిమిది వందల గ్రాములు పైన ఉండే కోడి అండి. ఆల్మోస్ట్ ఫోర్ కేజీ పైన ఉంటుంది. ఆ టైంకి ఫోటో టైంకి అయితే మూడు కేజీ ఎనిమిది వందల గ్రాములు కోడి అయితే బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. చాలా మంచి పిల్లలండి. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. ఇందులో రెండు పిల్లలు అయితే కొప్పరేజల్గా చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మదర్ బ్రీడర్ అండి, పెరుగు క్రాస్ పెట్టండి. దీనికి సంబంధించిన వీడియో కూడా మనం యూట్యూబ్లో చేయడం జరిగింది. ఇది కావాలనుకున్నా కూడా బ్రదర్ అయితే మీకు ఇస్తారు. దీని ధర వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ చెప్పారండి. ఫిక్స్డ్ ధర అయితే కాదు, కొద్దిపాటి లిటిల్ బిట్ డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పిల్లలండి. ఐదు పిల్లలు అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసి రెండు పుంజు పిల్లలుగా చెప్పారు, మూడు పెట్ట పిల్లలుగా చెప్పారు. బ్రదర్ అయితే మూడని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పుంజు పిల్లలు, కానీ డౌట్ఫుల్గా ఎందుకు మీకు చెప్పడం అని రెండు పుంజు పిల్లలు మూడు పెట్ట పిల్లలుగా చెప్పారు. మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్గా చెప్తున్నాడండి. పదిహేను వందలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చెప్పిన ధర అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఇందులో అయితే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. వీటి యొక్క యావరేజ్ వెయిట్లు చూసుకున్నట్లయితే six hundred grams, approx six hundred గ్రామ్స్గా five hundred నుంచి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో అయితే ఉంటాయని బ్రదర్ మనతో చెప్పారు. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పిల్లలు అదేవిధంగా పెట్టే ఎవరికైనా నచ్చి కంపల్సరీ తీసుకోవాలనుకుంటే శివ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి కాల్ చేసి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా వీడియో కాల్లో ఒకసారి చెక్ చేసుకొని సో పే ఆధార్ ప్రూఫ్లు అన్నీ పెట్టించుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.